Hi friends, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. అందరూ బాగున్నారా? ఇదిగోండి, ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చా. ఏంటో తెలియండి, పచ్చిరొయ్యలు గోంగూర. ఎప్పుడూ నా చిన్నప్పుడు అమ్మ, మా అమ్మమ్మ చేసేవాళ్ళు, అట్లాగే చేద్దామని నేను ప్రిపేర్ చేశాను. ఓకేనా, చూసి చేసేద్దాం రండి. ఇదిగోండి, పచ్చిరొయ్యలు గోంగూర కోసం బాణీ పెట్టేశాను. ఆయిల్ వేసేద్దామండి. మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కోసానండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి సూర్యముఖి మిర్చి. ఇవి చాలా ఘాటు ఉంటాయండి. గోంగూర కూడా వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. ఒక పది పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నాను. అట్లాగే కాస్త కరివేపాకు కూడా వేసేద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయలు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా వేసేద్దామండి. రెండు టమాటాలు కట్ చేసుకున్నాను. ఇదిగోండి, టమాటాలు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్. అట్లాగే రొయ్యలు కూడా వేసేద్దామండి. ఇదిగోండి రొయ్యలు. ఇదిగోండి, స్పూన్ పసుపు కూడా వేసేద్దాం.
మూత పెట్టేద్దామండి. రొయ్యలో వాటర్ బాగా ఇంకిపోయినాయండి. ఇట్లా ఇంకిపోయినాయి అనమాట. వాటర్ అంతా ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు కారం వేసుకుందామండి. ఆల్రెడీ పచ్చిమిర్చి ఘాటు పచ్చిమిర్చి వేసాను కదా, కొంచెం కారం తగ్గించేద్దాం, అంటుంటుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేద్దామండి. రుచికి సరిపడా ఉప్పు వేద్దాం. కావాలంటే మనం వేసుకోవచ్చు. ఉప్పు అయినా ఎప్పుడైనా తక్కువ వేసుకోవాలండి, మనకి చాలదనుకున్నప్పుడు వేసుకోవాలి. ఓకేనా? ఇదంతా కలిపేద్దాం. ఒక రెండు నిమిషాలు అలా తిప్పి వాటర్ వేసేద్దామండి. ఆల్రెడీ పచ్చిరొయ్యలు ఆ వాటర్ తోటే ఉడికిపోతాయండి. అయినా మనం గోంగూర వేయాలి కనుక మనం శుభ్రంగా ఇంకిపోయినాయి కదా, వాటర్ అసలు లేవు. ఇప్పుడు వాటర్ వేద్దామండి. గోంగూర కూడా ఉడకాలి కనుక కాస్త వాటర్ ఎక్కువ వేసుకుంటాం. మూత పెట్టేద్దాం ఇంకా. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. రొయ్యలు కూడా మంచిగా ఉడికిపోయి. ఇదిగోండి, ఎవరికి తెలియంది ఏంటో తెలుసా, గోంగూర శుభ్రం క్లీన్ చేసుకుని దీంట్లో వేసేస్తున్నామండి. ఫ్రెండ్స్ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? కొంచెం ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుందాం. పెట్టుకుని ఇట్లాగా కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇట్లా గోంగూర వేసాం కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఒక హాఫ్ అన్ అవర్ మగ్గితే అయిపోయింది. చూపిస్తాను మీకు, ఓకేనా? ఇదిగోండి ఒక గోంగూర చూసారు ఎట్లా అయింది. ఒక ఇట్లా తిప్పేసుకోవాలండి. కొంచెం గట్టి ఎట్లా అంటే ఏమన్నా అట్లాంటిది ఉంటే ఇంకా మెత్తగా అయిపోయింది అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా కొంచెం వాటర్ ఉంది, ఎగిరితే సరిపోయింది. ఎగిరినంత అంటే చూడండి చక్కగా అయిపోయింది పర్ఫెక్ట్గా, చాలా బాగుంటుందండి. ఇంకా అయిపోయింది, ఆపేద్దాం, స్టవ్ కట్టేద్దామండి. ఓకే, ఇదిగోండి ఎంతో పర్ఫెక్ట్గా రొయ్యలు గోంగూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇట్లా. ఇదిగోండి వడ్డించేద్దాం.
రైస్లో వడ్డించేస్తానండి. ఓకే, ఇంకా తినేద్దాం. Okay, thank you for watching.